Hi friends, welcome to SNR farms. Friends, ఇప్పుడు వీడియోలో చూస్తున్న రసింగ్ పుంజు వచ్చి మీ అందరికీ తెలిసిందే. అయితే మనం ఒక 2 months back ఒక వీడియో అయితే పెట్టాం, దీని న్యూ బ్రీడర్ అని చెప్పేసి. అయితే ఇది మన కొత్త బ్రీడర్ అనమాట. అయితే మనం దీన్ని తీసుకొచ్చి 2 నెలలు అయింది. అయితే మనం బ్రీడింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే మనం ఇది తీసుకొచ్చేసరికి వాళ్ళ దగ్గర ఆల్రెడీ బ్రీడింగ్ యూనిట్లో నుంచి అయితే తీసుకురావడం జరిగింది. సో బ్రీడింగ్ నుంచి కొంచెం రెస్ట్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో 2 months అయితే దీనికి కంప్లీట్గా రెస్ట్ ఇచ్చాం. అలాగే పండక్కి ఫుల్గా తయారీలో పెట్టామన్నమాట. అయితే పందానికని కాదు, మనం ఏంటంటే పుంజు కొంచెం రెస్ట్ ఇవ్వాలి, అలాగే కొంచెం తయారీలో ఉండాలనే ఉద్దేశంతో దీనికైతే మనం తయారైతే చేసాం. సో ఇప్పుడైతే దీన్ని మనం బ్రీడింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. బ్రీడింగ్ అనేది రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ దీనికి సంబంధించిన ఎగ్స్, అలాగే దీనికి సంబంధించిన చిక్స్ అన్నీ కూడా మనం త్వరలోనే సేల్కి తీసుకురావడం జరుగుతుంది. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని మొత్తం కూడా అందరూ లాస్ట్ వరకు చూడండి. బ్రీడర్ మీకు ఎలా అనిపించిందో, బ్రీడర్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కమెంట్స్లో తెలియజేయండి. అలాగే ఇది 2 పెద్ద మ్యాచ్లు అయితే విన్ అవ్వడం జరిగిందండి. అలాగే మనం దీని యొక్క తపని స్కిల్స్ చూసే మనం బ్రీడింగ్కి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మీకు బ్రీడర్ ఏ విధంగా అనిపించింది అన్నది ఖచ్చితంగా కమెంట్స్లో అయితే తెలియజేయండి. Okay friends, thank you for watching.